ఆంధ్ర రాష్ట్రం ఎలా అయిపోయిందంటే ఏపీ రాష్ట్రం అంతా కామ రాష్ట్రంగా మార్చేశారు, కామలీల రాష్ట్రంగా మార్చేశారు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉండే ఒక మంత్రి, అంటే తిరుపతికి ఇన్ఛార్జిగా ఉండే ఒక మంత్రి మనం చూసాము. అదే మంత్రి ఇంతకుముందు హైదరాబాద్లో కూడా అలాగే రూములు తీసుకొని కామ చేసిన మనకి చూసాము, అది పేపర్లో కూడా చూసాము. ఇప్పుడు తిరుపతిలో కూడా ఆయన తిరుపతిలో ఏదో ప్రజల కోసము, అది ఎంతో పవిత్రమైన తిరుపతి, అక్కడికి వెళ్ళి అక్కడ రాసలీలలు నడుపుతున్నట్టుగా టీడీపీకి సంబంధించిన అధికార ప్రతినిధి సుధాకర్ రెడ్డి అనే ఒక ఆయన పచ్చ మీడియాలోనే ఆయన పబ్లిక్గా చెప్పడం జరిగింది. నాకే సిగ్గుగా ఉంది వాళ్ళని కలవడానికి కూడా, అందుకే కలవడం లేదు. అలాంటి వాళ్ళని ఆయన మంత్రి వస్తాడు, 2 రూములు తీసుకుంటాడు, హైటెక్ రూములు తీసుకుంటాడు తిరుపతిలో. ఒక రూమ్ ఏమో ఒక అమ్మాయి కోసం, ఇంకో రూమ్ ఆయన తాగి తిరుపతికి వచ్చి జల్సాలు చేసి మళ్ళీ వెళ్ళిపోతాడు, ఇక్కడ ఏం పరిష్కారం చేయడు అంటూ కూడా ఇవన్నీ మేము ఇంకా ప్రతిపక్షంలో ఉండింటే బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళము. ఇప్పుడు మేము అధికార పక్షంలో ఉన్నాం కాబట్టి కొన్ని దాచిపెట్టుకోవాల్సి వస్తుందంటూ కూడా పచ్చ మీడియాలో. మరి ఆ మంత్రి ఎవరనేది మీ అందరికీ కూడా తెలుసు. సో మన ఆ చంద్రబాబు నాయుడు మంత్రులే కాదు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు పార్టీ ఎలా అయిపోయిందంటే ఇప్పుడు కామలీలల పార్టీగా మారిపోయింది చంద్రబాబు నాయుడు పార్టీ. ఒకప్పుడు ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఎంతో పవిత్రంగా ఉండే టీడీపీ పార్టీని ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అంత దరిద్రంగా నీచమైన పార్టీగా చేసేసాడు చంద్రబాబు నాయుడు. మరి ఆ మంత్రి ఎవరో మరి మీరు మనం గూగుల్లో కొట్టినా తెలుస్తుంది తిరుపతి ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు అంటే. సో మనం ఆ పేరు, ఆ దరిద్రం పేరు మన నోటి నుంచి చెప్పుకోవడం ఎందుకు, మీరే సెర్చ్ చేయండి, ఆయన పేరేంటో తెలిసిపోతుంది. తిరుపతిలో టీడీపీకి అంటే మా ఇన్ఛార్జ్, తిరుపతి ఇన్ఛార్జ్ మంత్రి అక్కడ రాసలీలలు చేస్తున్నారని మన టీడీపీ అధికార ప్రతినిధి సుధాకర్ రెడ్డి చెప్పడం కూడా చూసాము. అవి ఆ మాటలు ఒకసారి వినండి, ఆయన ఏం మాట్లాడాలని ఎన్ని ఆయన అంటే పచ్చ మీడియాలోనే చాలా ఛానల్స్లో, ఒక్క ఛానలే కాదు చాలా ఛానల్స్లో కూడా ఆయన ఇదే డైరెక్ట్గా చెప్పాడు. ఆ విషయాలు కూడా ఇప్పుడు చాలా వైరల్ అవుతున్నాయి. మరి దీనిపైన ఇంకా టీడీపీ స్పందించలేదు చంద్రబాబు నాయుడు. ఇది ఎందుకంటే టీడీపీలో అందరూ కూడా మొత్తం మొత్తం భ్రష్టు పట్టిపోయింది అనే చెప్పాలి. కామలీలల పార్టీ అయిపోయింది టీడీపీ అని చాలామంది విమర్శిస్తున్నారు. మరి చూడండి అతను ఏం చెప్పారో ఒకసారి వినండి, ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయన.
ఈ అవినీతే కాదు, ఆడవాళ్ళతో సరసాలు, అవి మళ్ళీ లీకులు. వద్దులేండి, ఇంకా నేను ప్రతిపక్షంలో ఉంటే చాలా చెప్పేవాడిని. ఇక్కడ హోటళ్లలో మంత్రులు ఏం చేస్తారు, ఎవరెవరిని తిప్పుతున్నారు, ఇవన్నీ నాకు తెలిసి ఎప్పుడో రోజు నాకు భరించలేను. జర్నలిస్ట్గా వచ్చాను కదా, ఇట్లా అవినీతి అక్రమాలని కడుపులో పెట్టుకోలేను, బయట కక్కేస్తే ఎప్పుడో రోజు కక్కబోతాను.